Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాస్ట్కి ఇంకా చివరికి డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్లాల్సి వచ్చేసింది. ఇంకా వీడికి ఇంకా మెడిసిన్లు మెడికల్ షాప్లో మందులు అవి ఎంత వేసినా వాడికి పని చేయట్లేదు. బ్లడ్ టెస్టులు కూడా చేయిస్తే బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉందన్నారు కాబట్టి ఇంకా చివరికి ఇంకా డాక్టర్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్లాల్సి వచ్చింది. అదేంటో డాక్టర్ గారి ఫేస్ చూడగానే ఆయన జేబులో మన ఫీజు డబ్బులు పడిపోగానే మనకు తగ్గిపోద్ది. ఇంకా అంతవరకు వెయిట్ చేస్తామే కానీ లాస్ట్కి డాక్టర్ గారు చెయ్యి పడి డాక్టర్ గారిని మనం చూసి వచ్చేసిన వెంటనే మనకి ఏమున్నా తగ్గిపోతాయి అన్నమాట. అది మనకు వచ్చిన జ్వరం, హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమో తెలీదు, డాక్టర్ గారి మహిమో తెలీదు. చివరాఖరికి డాక్టర్ ఫేస్ అయితే ఒకసారి చూసి వచ్చేయాలన్నమాట ఏదైనా వస్తే. వీడికి ఇన్ని మందులు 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 ఈ మంత్ అంతా వీడికి అసలు ఏంటో అసలు అంతగా ఏం బాగోలేదు. ఈ సైనస్ ప్రాబ్లం ఉంది వాడికి అని చెప్పేసి ఆ చుక్కల మందు ఇచ్చారండి. అది అసలు పావలా కూడా పనిచేయలేదు మా వాడికి, అసలు దేనికి పనిచేయలేదు. ఆ ముక్కు అన్నది ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది వాడికి, జలుబు చేసేసి. ఆ 2 చుక్కలు వేస్తే క్లియర్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. 2 చుక్కలు కాదు కదా, 10 చుక్కలు కాదు కదా, డబ్బా మొత్తం పోసేసినా వాడికైతే క్లియర్ అవ్వలేదు, అవ్వదు కూడానా. ఎందుకంటే ఆ చుక్కల మందు వాడికి అంతగా పని చేయలేదు. అందుకే ఆవాల నూనె ఉంటుంది కదా, ఆవాల నూనె కొంచెం ఒక 2 డ్రాప్స్ గోరువెచ్చగా వేస్తే ఆడికి మొత్తం ముక్కు అంతా కూడా ఆ పట్టేసింది ఏమైతే ఉందో అదంతా క్లీన్గా వాడికి ఊపిరి తీసుకోవడానికి ఆ గొట్టాలంతా కూడా ఫ్రీ అయిపోయింది. హ్యాపీగా ఉంది అంటున్నాడు. ఈ చుక్కల మందు కంటే ఇదే బాగా పనిచేసిందమ్మా అని చెప్పేసి అంటున్నాడు. నిజంగా ఒక్కొక్కసారి మనకి ఇంటి చిట్కాలు చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళానని చెప్పేసి అన్నాను కదా, ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చేసారు. వాడిని అయితే చూపించాను. వెయిట్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. జస్ట్ ఒక బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్లే వచ్చిన జ్వరం అనమాట. అభిలాష్ గారు అని చాలా బాగా చూస్తారండి వైజాగ్లో, ఏఎంజీ డాక్టర్ అనమాట. ఇంకా తిరుగుండదు ఆయన దగ్గరికి వెళ్తే. ఆయన చెయ్యి పడిందంటే చాలు, ఎలాంటిదైనా సరే తగ్గిపోవాల్సిందే, అంత నమ్మకం నాకు. చాలా బాగా చూస్తారు, అన్నిటికీ చూస్తారనమాట. అయితే ఇంకా ఇంటికి రాగానే మధ్యాహ్నం ఒక 1 గంట 2 అయిపోయిందండి. మేము 11 గంటలకి వెళ్ళాము. డాక్టర్ గారికి ఫోన్ చేసి వెళ్ళాము. ఫోన్ చేసి రిపోర్ట్స్ అన్నీ ఆయనకి వాట్సాప్ చేసేస్తే ఆయన చూసి ఒకసారి తీసిరండి చూడాలి లెన్స్ అవి ఎలా ఉందా ఏంటని, అంటే ఎక్కువ కప్ ఉంది కాబట్టి వాడిని చూడాలి ఒకసారి అని చెప్పేసి అన్నారు. అయితే తీసుకెళ్ళి వచ్చినప్పటికీ మధ్యాహ్నం 1 గంట 2 అయిపోయింది. ఇంకప్పుడు వచ్చి వంట చేస్తున్నాను. వాడు అమ్మ కొంచెం పప్పుచారు పెట్టు అని అన్నాడు. ఇంకా పిల్లలకు ఒంట్లో బాగాలేదంటే ఇంకా వాళ్ళు ఏం కోరితే అవి చేసి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి ఆ టైంకి ఏమేమి తినాలనిపిస్తుంది అన్నది మ్యాక్సిమం పెడితే వాళ్ళకి కూడా హాయిగా ఉంటుంది కదా. అయితే నేనైతే పప్పుచారు చేద్దామని ఉదయమే అనుకున్నాను, ఇంకా వాడే అడిగేశాడు. ఈ టైంలో రసం, పప్పుచారు, కొంచెం కారం కారంగా ఇలా తింటే వాళ్ళకి నోరు జ్వరం మీద చేదైపోయి ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా ఉంటుంది. మా వాడైతే ఈ జ్వరం వచ్చినందుకు ఏటేటి కోరికలు కోరాడు అనుకున్నారు? పప్పుచారు ఒకసారి, రసం ఒకసారి, ఇంకేంటి ఉల్లిపాయ పులుసు ఒకసారి, ఇలాంటివన్నీ అడిగాడు. అంటే ఎక్కువగా చారులాగా రసంలాగా ఉండేవే చేయమని అన్నాడు. అలాగే చేసి ఇచ్చాను. అయితే పప్పుచారు అయితే ఇంకా వాడి కోసం అని పెట్టాను అనమాట. ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎర్ర కందిపప్పుతో ఒకటి చేశాను కదా, ఇంకా బాగుంది. చక్కగా హ్యాపీగా వేడి వేడి అన్నంలో తిన్నాడు. నేనేం చేశానంటే వాడికి అప్పటికప్పుడే ఏది వండినా వేడిగా పెట్టానన్నమాట. అలా వేడివేడిగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు బాగుంటుంది, వాళ్ళకి ప్రాణం అన్నది హాయిగా ఉంటుంది. తిన్న ఫుడ్ వల్ల కూడా కొంచెం మనకి లోపల ఏమైనా ఫేవరిష్ అలాంటివి ఏమి ఉంటాయి కదా, అలాంటివి కూడా తగ్గుతాయి మనం తినే ఫుడ్ వల్ల. కాబట్టి మిరియాల చారు, సొంటి పొడి ఇవన్నీ వేసి పెట్టుకుంటూ ఉంటారు. అయితే నేను ఇక్కడ సాంబార్ చేసేసి వాడికి కొంచెం వేడి అన్నంలో అయితే వేసి పెట్టేశాను. అయితే ఆటేస్తాను,
ఉమ్.
గట్టి పట్టుకో కాలిపోద్ది.
గట్టి పడుకున్నావు.
తినే బేగ తింటే ఇంక రాత్రికి అన్నం తినొద్దు, ఇంక మళ్ళీ జ్వరం తిరిగేద్ది తిన్నామంటే. చాలా ఎలాగుంది ఇప్పుడు నాకు చెప్పాలి తిని.
చాలు చాలు.
లైట్ వేస్తున్నా. ఎలాగుందడి టేస్ట్?
బాగున్నావా?
తెలుస్తుందా నీకు నోటికి టేస్ట్? ఇందాక తెలియలేదు అన్నావు కదా, ఉప్పు కారం అన్నీ తెలుస్తుందా?
ఉమ్. ఇందాక దాంట్లో అంటే
ఎలాగుందడి టేస్ట్?
బాగుందా?
ఎలాగుంది? అరే బొబ్బులు ముద్దెట్టుకురే, ఎలాగుందో నువ్వు మా ఎలాగుందిరా బొబ్బులు టేస్ట్ ఎలాగుంది?
నాకు కూడా పెట్టు.
అన్నం లేదు.